హాయ్ వ్యూయర్స్, శ్రీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు bobbin thread embroidery using anchor thread. ముందుగా మనకి కావాల్సిన వైపు కాకుండా దానికి ఆపోజిట్ వైపు గీతలు గీసుకోవాలి. యాంకర్ థ్రెడ్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేసి అందులో ఒక పార్టు రెండు లేక త్రీ లైన్స్ బాబిన్కి రౌండ్ చుట్టుకోవాలి. గీతలు అనేవి బ్లౌజ్ కనపడే వైపు కాకుండా దానికి వెనక భాగాన గీసుకోవాలి. ఆ గీతల వెంట స్లోగా, రోజువారీ తొక్కే విధంగా కాకుండా మిషన్ని నెమ్మదిగా స్లోగా చేస్తే థ్రెడ్ అనేది చిక్కు పడకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది కుట్టు, మీకు సులువుగా ఉంటుంది కుట్టడం కూడా. చూసారుగా, ఇలా కుడితే వెనక భాగం అలా వస్తుంది. కాబట్టి క్లాత్ని రెండు వైపులా చేత్తో అదుముతూ గట్టిగా పట్టుకుని కుట్టాలి. అప్పుడు లైన్స్ ఈ విధంగా వస్తాయి. దీ ఇదే విధంగా రెండో వైపు అంటే ఆపోజిట్ కూడా క్రాస్ లైన్స్ కూడా ఇలాగే కుట్టుకోవాలి. కుడితే ఇలా ఉంటుంది. యాంకర్ థ్రెడ్ను ఉపయోగించి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఈ విధంగా ఉంటుంది. దీనిపైన నేను మిర్రర్స్ కుట్టాను. మిర్రర్స్ కుట్టడం ఎలాగో చూపిస్తాను. టైం వీడియో టైం ఎక్కువ అవుతుంది కాబట్టి కొంతమేరకు వరకే చూపిస్తాను. మిగతాది అదే విధంగా మిర్రర్ చుట్టూ అదే విధంగా కుట్టుకోవాలి.
చూసారుగా ఎంత సులువో. ఇందులో నేను గొట్టాలు కూడా యూజ్ చేసి మధ్య మిర్రర్స్ మధ్యలో కుట్టాను. ఇదే విధంగా మీరు ట్రై చేయొచ్చు, వేరే ఏదైనా మోడల్ కూడా ట్రై చేయొచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. నలుగురికి షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఈ వీడియోస్ కొంతమేర వరకు అయినా సరే ఉపయోగపడితే నేను సంతోషిస్తాను. Thank you.